అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ అమలుపరిచి సింగరేణి కార్మికులకు అండగా నిలుస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రకటించారు. కార్మికుల పక్షాన నిరంతరం పోరాటాలు నిర్వహిస్తూ వస్తున్న INTUCని సింగరేణి ఎన్నికల్లో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సోమవారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ దేశానికి వెలుగులు ప్రసాదిస్తున్న సింగరేణి కార్మికుల కృషి ప్రశంసదాయకమని కొనియాడారు. ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తున్న కార్మికులకు సైనికులతో సమానంగా గౌరవం కల్పించాలన్నదే కాంగ్రెస్ పార్టీ అభిమతమని చెప్పారు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపుకు కృషి చేస్తామని, కార్మికుల సొంతింటి కలను నెరవేరుస్తామని, వడ్డీ లేకుండా ఇరవై లక్షల రూపాయల రుణాన్ని కల్పిస్తామని, మారుపేర్లను సవరిస్తామని, అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా కారుణ్య నియామకాలను కొనసాగిస్తామని, అర్హతను బట్టి డిపెండెంట్లకు సూటబుల్ జాబ్ కల్పిస్తామని, ఆరు నెలల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ను ఏర్పాటు చేస్తామని, నూతన భూగర్భ గనులతో పాటు బొగ్గు ఆధారిత పరిశ్రమలను ప్రారంభించి ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తామని, ప్రైవేటీకరణ బారి నుండి సింగరేణి సంస్థను పరిరక్షిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటగా రాజ్ ఠాకూర్ చెప్పుకొచ్చారు. మెరుగైన ప్రయోజనాల కల్పన కోసం ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి INTUCని గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. కాగా రాష్ట్రమంతా రామగుండం వైపు చూసేలా అసెంబ్లీ ఎన్నికల్లో తనను అఖండ మెజార్టీతో గెలిపించిన ప్రజలు, కార్మికులు గర్వపడేలా పరిపాలన కొనసాగిస్తానని రాజ్ ఠాకూర్ చెప్పారు. ప్రజలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల సత్వర పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించారు.
రామగుండం ప్రజా బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు యావత్ తెలంగాణ రామగుండం వైపు చూసే విధంగా భారీ మెజారిటీతో గతంలో ఈ ప్రాంతంలో ఎప్పుడు లేని విధంగా దాదాపు డెబ్బై మూడు శాతం ఓట్లేసి గెలిపించిన చరిత్ర తిరిగి రాసినటువంటి ఒక రామగుండం నియోజకవర్గ ప్రజలకి, సింగరేణి కార్మిక బంధువులకి, ఎన్టీపీసీ, జెన్కో మరియు కేశవరంతో పాటు అటు కర్షకులు, రైతులు, విద్యార్థులు, ప్రతి అక్క చెల్లె, మహిళా శక్తి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి మీ ద్వారా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి వారు ఇచ్చినటువంటి ఒక ఘన విజయానికి రామగుండం కార్మిక బంధువులకు అంకితం చేస్తూ, ఇన్ని రోజులు సింగరేణి కార్మికుల ఎన్నికలు కాకుండా మాటి మాటికి కోర్టుల పేరుతో రకరకాల ఇబ్బంది పెడుతూ అనేక మార్లు దాటేస్తూ వచ్చినటువంటి ఈ గత ప్రభుత్వం మరి ఈరోజు ఎన్నికలు కోర్టు తీర్పుతో జరుగుతూ ఉన్నాయి. నిన్నటి వరకు ఒక విజయం, ఒక చెడుపై మంచి జరిగినట్టుగా మంచి సమయం వచ్చింది. మరి అదే మాదిరి ఆ మంచి సమయానికి ఆ సమయాన్ని చూపించేటువంటి ఒక గడియారం గుర్తు రూపంలో మరి INTUC పోటీలో వస్తా ఉంది. అనేక పోరాటాలు చేసింది INTUC. అనేక సార్లు గతంలో ఏఐటీయూసీ, తర్వాత పది సంవత్సరాలు టీబీజీకేఎస్ కబంధ హస్తాల్లో చిక్కుకున్న సింగరేణి సింగరేణి కార్మికుడు విలవిలలాడిండు, నరక యాతన పడ్డాడు. ఈరోజు ఆ కబంధ హస్తాల నుంచి తొలగించినటువంటి అవకాశం ఇవాళ సింగరేణి కార్మికుడు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినారు. ఈరోజు స్వయంగా వారికి స్వేచ్ఛ స్వతంత్రం వచ్చే విధంగా మరి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఐఎన్టీసీని గెలిపిస్తారనేటువంటి పూర్తి విశ్వాసం నాకుంది. ఈరోజు సింగరేణి గని కార్మికుడికి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ పైకి ఎగ్జామ్షన్ ఏది ఉందో అది ఖచ్చితంగా మేము తీసేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కార్మిక పక్షపాతిగా ఉన్నటువంటి ప్రభుత్వం. సింగరేణి కార్మికుడి యొక్క సొంతింటి కల ఇలా అది నిజం కాబోతా ఉంది. రెండు వందల యాభై గజాలతో పాటు వారికి ఆ డిపార్ట్మెంట్ ద్వారా వడ్డీ లేనటువంటి ఇరవై లక్షల రుణం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని చేస్తామనే విషయాన్ని మరి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. డిపెండెంట్ ఉద్యోగాల్లో భవిష్యత్తులో ప్రతి ఒక్క ఎవరైతే డిపెండెంట్ కార్మికుడు ఉంటాడో వారికి వారి పిల్లలకు ఎలాంటి ఒక నయా పైసా ఖర్చు కాకుండా పూర్తి పారదర్శకంగా ఏ అధికారి ఇబ్బందులు లేకుండా చదువుకున్న వారికి ఆ చదువుకున్న చదువుకు తగ్గట్టుగా ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తున్న అంశాన్ని చెప్తా ఉన్నాం. మారుపేర్లకు సంబంధించిన అంశం, మారుపేర్లు అతి తొందరలో ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆరు నెలల్లో ఏ ఒక్క అంశం కూడా ఇబ్బంది లేకుండా ఆ సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని చెప్తా ఉన్నాం. సింగరేణిలో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని అన్ని రకాల వసతులతో ఆరు నెలల్లో ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఖచ్చితంగా కడతామని చెప్పి మేము ప్రభుత్వ పక్షాన శాసనసభ్యుడిగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కొత్త అండర్ గ్రౌండ్ మైన్స్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ అవకాశాల గురించి కొత్తగా సింగరేణిలో ఖచ్చితంగా చేస్తాం. ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రొడక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ప్రాంతాల్లో ఏదైతే మినరల్స్ ఉన్నాయో, ఈ ప్రాంతాల్లో ఏ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్కి అవసరమైనటువంటి ప్రొడక్ట్స్ తీసుకొచ్చేటువంటి ఒక చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఈ ప్రాంతంలో తీసుకురావడానికి మేము చేస్తున్నాం అన్నమాట. మేము తీసుకొస్తామన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రైవేటీకరణ పూర్తిగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటా ఉంది. శాసనసభ్యుడిగా పూర్తిగా బాధ్యతలు మేము జవాబుదారీగా ఉంటాం. రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి మా ప్రజా దర్బార్ కూడా రోజు ఉంటుంది. ఆ రోజు ఆరు డిమాండ్ల కొరకు ఏదైతే మేము అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నామో అదే మాదిరి ఎవరికి ఏ సమస్యలు ఉంటే అక్కడ కలిసి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఆ సమస్యను ప్రభుత్వ దృష్టికి లేదా సంబంధిత అధికారులకు తెలియజేసి దాన్ని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము.
మీడియా సమావేశంలో కాంగ్రెస్ INTUC నాయకులు బొంతల రాజేష్, నరసింహారెడ్డి, మాంకాళి స్వామి, పాతపల్లి ఎల్లయ్య యాదవ్, ముస్తఫా, పెద్దల్లి ప్రకాష్, తాలపల్లి యుగేందర్, మారెల్లి రాజరెడ్డి తదితరులు పాల్గొన్నారు.